ఆనందమానందమానందమే, ఆనందమానందమే, ఆనందమానందమానందమే, ఆనందమానందమే. నా ప్రియ యేసు గొప్ప రక్షణ నివ సిలువలో బలియాయెన్. నా ప్రియ యేసు గొప్ప రక్షణ నివ సిలువలో బలియాయెన్. ఆనందమానందమానందమే.
అనా? ఫోటోగ్రాఫర్.
యేసునంగీకరించితి దైవపుత్రుడనైతిని. యేసునంగీకరించితి దైవపుత్రుడనైతిని. పరమానందము నిజమైన శాంతియు అధిక జయము నొందితి. పరమానందము నిజమైన శాంతియు అధిక జయము నొందితి. వందనమర్పింతు కృప నొందితి, తన రాజ్యమందున చేరితిని. వందనమర్పింతు కృప నొందితి, తన రాజ్యమందున చేరితిని. తండ్రి ప్రేమను పొందితి.
ఓ మాట మనకు కనబడుతుంది. ప్రభు అంటాడు, నా దేవా, నా దేవా, నన్నేలా చేయవిడిచితివి అనే మాట కనబడుతుంది. ఈ కొమ్మ నరకబడినట్టుగా ఆ పరిశుద్ధమైనటువంటి ఆ యొక్క ఏర్పాట్ల నుండి ఆయన మన కొరకే నరకబడిన అనుభవం ఆయన మరణాన్ని చూపిస్తూ ఉంది. ఆయన మరణమే చేదైన మన జీవితాన్ని మధురముగా మార్చినట్టుగా చూస్తూ ఉన్నాం. ఆయన మరణము ఆయన మహిమ కొరకు మనల్ని ఏర్పాటు చేసుకున్నట్టుగా చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇంకా చేదు సనుగులు గొనుగులతో నీవు ఉన్నావంటే ఆ మరణం యొక్క ప్రత్యక్షత నీకు లేదు అని కనబడుతూ ఉంటూ ఉంది. ఆయన మరణాన్ని దేవుని ప్రజలుగా గుర్తు చేసుకున్న వారమై మారా అనుభవం నుండి మధురము అనేటువంటి అనుభవంలోకి మనం వచ్చే వారంగా ఉండాలి. వచ్చే వారంగా కాదు, వచ్చాము అనే సంగతి మొట్టమొదటి తలంపుగా గుర్తు చేస్తూ ఉన్నాం. చాలా సంగతులు ఉన్నాయి కానీ ఇది మొట్టమొదటిగా చూస్తూ ఉన్నాం. కాబట్టి మారా చేదు అనుభవాల నుండి మధురము అనేటువంటి ప్రత్యక్షతలోనికి ఆ ప్రేమ కలిగిన దేవుడు మనం తీసుకొచ్చాడు. అందుకే యోహాను సువార్త 15వ అధ్యాయం 16వ వచనములో నేను మిమ్మల్ని ఏర్పరచుకుని నియమించితిని. అదే అధ్యాయంలో 19వ వచనం.
రెండవ దినవృత్తాంతాలు 7:14 వచనం మనం జ్ఞాపకం చేసుకోవాలి.
Whereby we may realize our follies and confess before the Lord.
ఎక్కడ పతనమైపోయినామో మనం గుర్తించి దాన్ని మనం సరిచేసి ఒప్పుకోవాలి.
Unless and until we confess and forsake all those evil things that we have done, God can never ever hear our prayer.
ఏమైతే చెడు కార్యాలు దుష్కార్యాలు చేశామో వాటిని ఒప్పుకొని విడిచిపెడితే తప్ప దేవుడు నూతనమైన కార్యం చేయలేడు.
Not only we should confess, but we should also forsake them.
ఒప్పుకోవటమే కాకుండా వాటిని పూర్తిగా విడిచిపెట్టేయాలి.
There is a familiar gospel verse which is the paradise of all the gospel preachers.
సువార్త ప్రకటన చేసే వాళ్ళందరికీ చాలా ప్రాముఖ్యమైన ఒక మాట ఉంది.
Proverbs 28 verse 13. Proverbs 28 verse 13.
28 సామెతలు 28,
He that covereth his sin shall not prosper, but whoso confesseth and forsaketh them shall have mercy.
ఎవరైతే అతిక్రమం దాచిపెడతారో వారు వర్ధిల్లురు, కానీ ఒప్పుకొని ఎవరైతే క్షమాపణ వారు వర్ధిల్లుతారు.
ఒప్పుకొని విడిచిపెట్టువారు.
విడిచిపెట్టేవారు, ఒప్పుకొని విడిచిపెట్టేవారు వర్ధిల్లుతారు.
That is the main thing.
అది ప్రాముఖ్యమైంది.
It is only new man.
మనము ప్రాచీనప్పుడు విడిచిపెట్టి నవీన స్వభావం ధరించుకోవాలి.
What a wonderful verse we have in 2 Corinthians chapter 5 verse 17.
రెండవ కొరింథీ 5:17 అంటే అద్భుతమైన వచనం ఉంది.
Old things are passed away, Behold, everything has become new.
పాతవి గతించి ఇదిగో సమస్తము క్రొత్తవాయెను.
That newness should happen and we should walk according to Romans chapter 6 verse 4 in the newness of life.
రోమా 6:4 ప్రకారం నవీన స్వభావం ధరించుకుని నూతనంగా నడుచుకోవాలి.
That is where the problem is.
ఇక్కడే సమస్య అంతా ఉంది.
We are saved people.
రక్షించబడిన వారము.
God has there could be an impact on the people of God by your messages. You should be righteous.
నీ పరిచర్యల మీద ప్రభావితం చేయాలంటే నువ్వు నీతివంతుడివి ఉండాలి.
Are we righteous?
నువ్వు నీతివంతుడివా?
When we are fighting like boxers,
మనం ఇతరులతో మనం గుద్దుకుంటున్నప్పుడు చెప్పండి.
I was told here before this would come, we could come into this place, there was boxing people here.
ఇది సందర్శన ఉందా? ఇక్కడ కొంతమంది తోసుకుంటూ
Boxing before we could come into this premises, this land was used for kasrat.
ఇక్కడికి రాకమునుపుగా ఈ స్థలము మనం ఇక్కడ రాకమునుపుగా ఇది.
పురమా సర్వోన్నతుని శృంగారపురమా సీయోను పురమా శాశ్వతముగ దైవా సంకల్పం వైతివి శాశ్వతముగ దైవా సంకల్పం వైతివి స్వర్ణాలంకారా సీయోను సతతము నీదే అనుభవ భాగ్యం సీయోను పురమా సర్వోన్నతుని శృంగారపురమా సీయోను పురమా.